Hello friends, welcome back to our channel. ఎలాంటి పత్రాలు లేకుండా టూ వీలర్ నడపాలంటే వెయ్యి, అక్రమంగా ఇసుక తరలింపునకు ఒక్కో లోడుకు మూడు నుంచి నాలుగు వేలు, స్కూల్ వ్యాన్లను అక్రమంగా తిప్పడానికి రెండు వేలు, మద్యం తాగి పట్టుబడితే వదిలిపెట్టడానికి పది నుంచి యాభై వేలు. ఇది ముంబై ట్రాఫిక్ పోలీసుల అక్రమ వసూళ్ల రేట్ కార్డ్. ట్రాఫిక్ పోలీస్ విభాగానికి చెందిన కొంతమంది సీనియర్ అధికారులు ఇలా రేట్లు ఫిక్స్ చేసి మరీ వసూళ్లకు పాల్పడమని జూనియర్లకు ఆదేశాలిచ్చారట. ఈ అవినీతి భాగోతంపై మారుతి గోసవి అనే కానిస్టేబుల్పై అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ అంశం దేశవ్యాప్తంగా చర్చకు కారణమైంది. ఒక్కో కానిస్టేబుల్కు నెలకు ఆరు వేలు, డ్యూటీ ఇన్ఛార్జ్కు రెండు లక్షల వరకు టార్గెట్లు పెడుతున్నారు. ఏం చేస్తారో మీ ఇష్టం, నెల తిరిగే వరకు ఈ మొత్తం మా దగ్గరకు చేరాలంటూ దాదాగిరి చేస్తున్నారని మారుతి పేర్కొన్నారు. అంతేకాకుండా హోటళ్లు, స్కూళ్లకు అక్రమ పార్కింగ్ అనుమతించడానికి నెలకు ఆరు నుంచి పదివేల వరకు వసూలు చేస్తున్నారని అతడు ఆరోపించాడు. Five star, three star hotel అయితే యాభై వేల వరకు వసూలు చేస్తున్నారట. వారంలో రెండు సార్లు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తే నలభై నుంచి యాభై మంది పట్టుబడతారు. కానీ అధికారికంగా ఏడెనిమిది మంది మాత్రమే దొరికినట్లు లెక్కల్లో చూపి మిగిలిన వారి నుంచి భారీ మొత్తంలో వసూళ్లు చేసి వదిలిపెడుతున్నారు. ముంబై ట్రాఫిక్ విభాగంలోని అనేక డివిజన్లను కొన్నేళ్లుగా ఇదే తంతు కొనసాగుతోందని మారుతి పేర్కొన్నాడు. ముంబైలో ఇంకా ఈ చలాన్ విధానం అమల్లోకి లేకపోవడంతో ట్రాఫిక్ పోలీసులు తమ చేతి వాటాన్ని చూపిస్తున్నారని విమర్శలైతే వస్తున్నాయి. R T O joint commissioner Amitesh Kumar ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. అధికారులు అవినీతికి పాల్పడుతున్నట్టు తేలితే కఠిన చర్యలు తప్పవని ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే దొంగిలించిన సొమ్మును దొంగలు వాటాలు వేసుకున్న సీన్లు Telugu సినిమాల్లో చూసే ఉంటాం. అచ్చం అలాగే ఢిల్లీలో చోటు చేసుకుంది. కానీ ఇక్కడ సొమ్ము పంచుకున్నది దొంగలు కాదు, పోలీసులు. ట్రాఫిక్ పోలీసులు వాటాలు పంచుకుంటూ కెమెరాకు చిక్కారు. ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించిన వాహనదారులు వాహనదారుల నుంచి వసూళ్లు చేసిన లంచం సొమ్మును నిజాయితీగా వాటాలు వేసుకున్నారు. ఢిల్లీలోని Ghazipur Trilokri circle check post వద్ద విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులు తమ వాటాల పంపకం సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవుతోందనే విషయాన్ని మర్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. చివరకు విషయం Delhi lieutenant governor V K Saxena వరకు చేరింది. దీంతో తీవ్రంగా స్పందించిన ఆయన సదరు ముగ్గురు పోలీసులను సస్పెండ్ చేశారు. వారిపై శాఖపరమైన విచారణకు ఆదేశించారు. లంచం సొమ్ము పంచుకుంటూ కెమెరాకు చిక్కిన ఇద్దరు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్లు, ఓ కానిస్టేబుల్ను సస్పెండ్ చేశాం. ప్రాథమిక విచారణ తర్వాత వారిపై చర్యలు తీసుకున్నాం. శాఖపరమైన విచారణకు ఆదేశించామని ఎల్జీ వీకే సక్సేనా ట్విట్టర్లో ట్వీట్ చేశారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఒక చిన్నపాటి సంభాషణ తర్వాత తమ వెనుక ఉన్న టేబుల్పై నోట్ల కట్లను ఉంచిన వ్యక్తికి పోలీసులు సైగలు చేయడం, ఆ వ్యక్తి వెళ్ళిన తర్వాత ఓ పోలీస్ కూర్చుని డబ్బును లెక్కించడం, ముగ్గురు ఆ మొత్తాన్ని వాటాలు వేసుకోవడం అంతా అందులో రికార్డ్ అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.